Vizianagaram జిల్లా నెల్లిమర్ల వైసీపీ అభ్యర్థిగా బడ్డుకొండ అప్పలనాయుడు నామినేషన్ దాఖలు చేశారు. తన గ్రామమైన మోపాడ నుంచి కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరి నెల్లిమర్ల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తన నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలో చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే తనను గెలిపిస్తాయంటున్న బడ్డుకొండ అప్పలనాయుడుతో మా ప్రతినిధి భానుప్రసాద్ ఫేస్ టు ఫేస్.
మొదలైంది. వైసీపీ తరఫున మొట్టమొదటి నామినేషన్ నెల్లిమర్ల ఎమ్మెల్యే అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు ఈరోజు నెల్లిమర్ల తహసీల్దార్ కార్యాలయంలో తన నామినేషన్ను ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతో నెల్లిమర్ల ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, మొట్టమొదటి నామినేషన్ మీది వైసీపీ తరఫున మీది నమోదైంది. ఎలా చూస్తున్నారు? అంటే మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
విజయం గెలవడానికి ఇబ్బంది ఎట్లేదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలే మమ్మల్ని గెలిపిస్తుంది. మేము ప్రజల్లో ఉన్నటువంటి మరి స్నేహ సంబంధాలు కానీ మేము ఇచ్చినటువంటి సర్వీస్ని బట్టే ప్రజలందరూ కూడా మమ్మల్ని గెలిపిస్తారు. 2009లో దివంగత నేత రాజశేఖర రెడ్డికి టికెట్ ఇచ్చారు, అప్పుడు గెలిచాం. 19లో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించారు, 30,000 దగ్గర మెజార్టీతో గెలిచాను. ఇవాళ 24లో నాకు ఇచ్చారు, అంతకంటే మేము ఎక్కువ మెజార్టీతో గెలుస్తానని చెప్పానని ధీమా ఉందండి.
గతంలో మీరు అంటే ఈ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఎలా మీ అభివృద్ధికి తోడ్పడతాయి అనుకుంటున్నారు?
3,549 కోట్ల రూపాయలతో డీబీటీ, నాన్ డీబీటీ కింద ఈ ప్రాంతంలో అన్నీ కూడా ప్రతి ఒక్క తాలూకా అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, ప్రతి గ్రామాల సచివాలయాల పరిధిలో కూడా అందరికి కూడా అందేయండి ఈ కాన్స్టిట్యున్సీలో. అంతేకాకుండా గత ప్రభుత్వం ఏ రకమైనటువంటి పర్మిషన్ రాకుండా ఎయిర్పోర్ట్ని నిర్మాణానికి శంకుస్థాపన చేస్తే ఆ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసులు న్యాయపరమైనటువంటివన్నీ కూడా క్లియర్ చేసి దాన్ని శంకుస్థాపన చేసి R&R package కింద అనేక మందికి గృహాలు ఊర్లు ఊర్లు నిర్మాణం చేసి ఇవాళ 186 మంది మీద అనేక రకమైనటువంటి క్రిమినల్ కేసులు బలవంత భూసేకరణ చేసుకొని ఉంటే వాళ్ళందరి కేసులు కూడా ఎత్తివేసి వాళ్ళందరికీ అండగా నించున్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా కొంచెం కొంచెం ఇవ్వాల్సినటువంటి డబ్బులు అవి ఉన్నాయి. ఈలోపు ఎలక్షన్ కూడా వచ్చింది. రేపు మా గవర్నమెంట్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు నోటీస్ తీసుకెళ్ళి అవి కూడా చేస్తాం.
అంటే మీ ప్రత్యర్థి జనసేన పార్టీ తరఫున నించున్న లోకం మాధవి మీ పైన అనేక ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. మిమ్మల్ని అవినీతి అక్రమాలు చేశారని, లేదంటే మాఫియా డాన్ అని, ఇసుక డాన్ అని ఇలా అనేక పేర్లతో మిమ్మల్ని పిలుస్తున్నారు. మీరు ఎలా చూస్తారు సార్?
అసలు రాజకీయానికి ఓనామా లేనటువంటి తెలియనటువంటి ఆవిడ ఏదో మాట్లాడుతుంది. ఎక్కడో ఎక్కడో పుట్టింది, ఎక్కడో ఫారిన్ కంట్రీలో ఉంది, గతంలో జనసేనలో పోటీ చేసింది, 7,200తో మొహం మొత్తి ఇవాళ అమెరికా వెళ్ళిపోయి 3.5 సంవత్సరాలు ఉంది. మళ్ళీ పవన్ కళ్యాణ్కి ప్యాకేజీలు ఇచ్చి ఇవాళ పవన్ కళ్యాణ్ అభ్యర్థిగా మా దగ్గర పోటీ చేస్తుంది. ఆవిడ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలుగా భర్తకు కానీ ఆవిడికి కానీ ఏమి తెలుసును? అసలు సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి సామాన్యుడితో కష్టాలు కానీ సుఖాలు కానీ పేదరికం కానీ తెలిసిన వాళ్ళకి వాళ్ళు మా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మా సత్యబాబు గారిని రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకొని వందలాది ఎకరాల ప్రభుత్వ తాలూకా తక్కువ రేట్లలో భూములు తీసుకొని ఇవాళ మా సంజీవరావు గారిని అడ్డం పెట్టుకొని, మా రఘుబాబు గారు అడ్డం పెట్టుకొని, మరి ముంజేరు పరిసర ప్రాంతాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా సేకరణ చేసి స్థానికంగా ఉద్యోగాలు ఇస్తానని, ఉపాధి కల్పిస్తానని, మరి అనేక రకమైనటువంటి చేస్తానని చెప్పని ఏవీ చేయకుండా చేతులు తీసినటువంటి సంగతి ఇవాళ భోగాపురం ప్రాంతం వెళ్తే ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి మీరు మా దగ్గర అలాగైతే ఈ మైక్ పెట్టారో ఆ మైక్ అక్కడ పెడితే గ్రామాల్లోకి వెళ్తే వాళ్ళే చెప్తారు ఆవిడ గురించి.
మీ సామాజిక వర్గం నుంచి అత్యధికంగా ఇక్కడ ఓటర్లు ఉన్న పరిస్థితి, ఎన్ని వేల ఓట్ల మెజారిటీ మీకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీకు ఎన్ని ఓట్లు మెజారిటీ వస్తుందండి?
గతంలో 30,000 కొంచెం తక్కువ వచ్చింది, ఈసారి కూడా అంతకంటే ఎక్కువ వస్తుందని చెప్పని ఆలోచన చేస్తున్నాను. మరి మాకు కూడా అంత బంధుత్వం అంతా ఉంది. ఇవాళ ఆవిడ దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళు మా పార్టీలో ఆ పార్టీ కొండువా కప్పుకున్నటువంటి వాళ్ళందరూ కూడా జనసేనలో ఆయన ప్యాకేజ్ ఇస్తారు, ఇప్పుడు ప్యాకేజ్ ఇచ్చింది కాబట్టి అది వెళ్ళారు. ప్రాంతాన్ని ఉద్ధరించడానికో ఇంకో దాన్ని ఉద్ధరించడానికి కాదు. ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి చాలామంది నాయకులు అనుకున్నాం, కానీ నాయకులు కాదు, బ్రోకర్లు. బ్రోకర్లు కాబట్టి బ్రోకరిజం చేసి డబ్బులు కాసిపడి వెళ్ళి బ్రోకరిజం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మరి ఏదైతే మే 13వ తారీఖు ఎన్నికలు వస్తాయి, అందులో ప్రజలు చూపిస్తారు, అందరూ చూపిస్తారు. ఇవాళ మనం తాలూకా విజయానికి తార్కాణం బయటికి వెళ్ళి చూస్తే చాలామంది జనాలు వచ్చారని చెప్పని సోదరులందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళ తాలూకా ఉత్సాహమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తే మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పి పూర్తి నమ్మకం ఉందండి.
రైట్ సార్, గతంలో వచ్చిన 30,000 మెజారిటీని దాటి ఈసారి తాము అత్యధిక మెజారిటీతో విజయం సాధించబోతున్నాము. ప్యాకేజీ స్టార్ కాబట్టే ప్యాకేజీలు అమ్ముడుపోయి కొంతమంది జనసేన పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరూ కూడా ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం ఖాయమని చెప్పి నెల్లిమర్ల ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు చెప్తున్న పరిస్థితి ఉంది. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా సుమారు 3,200 కోట్ల రూపాయల నిధులతో ఈ నియోజకవర్గాన్ని సంక్షేమ కార్యక్రమాలతో, అభివృద్ధి కార్యక్రమాలతో చేశాము. అవే తమకు విజయాన్ని చేకూర్చి పెడతాయని చెప్పి నెల్లిమర్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు హైదరాబాద్ స్టూడియో.